రండి, మీరందరూ కూడా జాయిన్ కండి. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం వచ్చారు. అన్ని గ్రామాలు స్వచ్ఛంగా ఉండాలని వచ్చారు. స్వచ్ఛందంగా వచ్చారా లేకుంటే ఎవరిని బలవంత పెట్టారా?
సార్,
మీ వాడేనా?
అవును సార్, మేము డ్వాక్రా సంఘాలు.
ఇప్పుడు మీకు అందరికీ ఏంటమ్మా ఈ పని చేసే లాభం ఏంటి?
మా పరిసరాల పరిశుభ్రత సార్, ఆరోగ్యం కొరకు.
ఇప్పుడు అందరికీ ఒక ఐడియా ఉందా? స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం ఒక సంవత్సరం నుంచి పనిచేస్తున్నాం, ఐడియా ఉందా మీకు? ఎట్లా మీరందరూ కలిసి ఎట్లా ఏ విధంగా చేయబోతారు భవిష్యత్తులో?
క్లీన్ గా
ఇవన్నీ లేకుండా వేరే చోట పెట్టుకొని మేము ఇదంతా కలుషితం లేకుండా శుభ్రంగా ఆరోగ్యాలు అన్ని
శుభ్రంగా ఉంచుకుంటాం సార్. అన్ని ముగ్గులు వేసుకుంటాం, రంగులు వేసుకుంటాం శుభ్రంగా. ఈ రోజు మీరు మాకు సంతోషంగా మొదలుపెట్టిన ఈ కార్యక్రమాన్ని సంతోషంగా ఎప్పుడు ఇలాగే కంటిన్యూ చేసుకుంటాం.
ఎక్కడ ఏమి లేకుండా, చెత్త లేకుండా.
మీరు మళ్ళీ వచ్చి చూడండి సార్. ఇప్పుడు మీటింగ్ ఉంది కదా సార్.
మేము మీటింగ్ వచ్చేటప్పుడు క్లీన్ చేస్తారా? నమ్మకమేనా? ఎన్ని గంటలు పడుతుంది మీకు ఇప్పుడు?
మేము 2-3 గంటల్లో చేసేస్తాం సార్.
ఓకే, 3 గంటల టైము. నేను మళ్ళా వస్తా ఇక్కడ.
రావాలి సార్ మీరు, మేము వేసి అన్ని చూడాలి.
3-4 గంటలు వస్తాను. మీరు క్లీన్ చేసిన తర్వాత చూసి వెళ్తాను, సరేనా? ఓకే అమ్మా, గుడ్. Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you, thank you. చెప్పాను ఏమ్మా, రోటరీ క్లబ్బా? చాలా సంతోషం మీ స్ఫూర్తి. మీరు ఇదే మాదిరిగా స్ఫూర్తినివ్వాలి, అందరినీ మొబిలైజ్ చేయాలి. రండి, అటు చూడండి. నేను వస్తాను మళ్ళా. ఇవన్నీ క్లీన్ చేసిన ఫోటో తీసుకున్నాను మీ అందరితో. అన్నీ ఇప్పుడు 4 గంటలు అన్నీ క్లీన్ అయిపోతాయా?
ప్లాంటేషన్ కూడా ఉంది సార్.
సరే, చేసేసి 4 గంటలు నేను వస్తాను, అప్పుడు ఫోటో తీసుకుందాం. ఓకే.